Welcome to D Y news.
mahashivaratri కి సర్వం సిద్ధం. ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలం కట్కూరు గ్రామంలోని స్వయంభు శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి దేవస్థానం mahashivaratri జాతరకు ముస్తాబయ్యింది. శివరాత్రి సందర్భంగా జరిగే ఉత్సవాలకు ఉభయ గోదావరి జిల్లాల నుంచే కాక తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి సుమారు రెండు లక్షల మందికి పైగా భక్తులు వస్తారని అధికారులు, ఆలయ కమిటీ అంచనా వేస్తున్నారు. గోదావరి నది అవతలి ఒడ్డు గ్రామాల నుండి ఉమారామలింగేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వీలుగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో లాంచీలను ఏర్పాటు చేశారు. గోదావరి నది ఆలయాల్లో భక్తుల కోసం ప్రత్యేకంగా బ్యారికేడ్లు, నీటి వసతి సౌకర్యాలను ఏర్పాటు చేయడంతో పాటుగా గోదావరి నది పరివాహక ప్రాంతాల్లోని శైవక్షేత్రం కావడంతో భక్తులు స్నానాలు ఆచరించే పుష్కర ఘాట్లను పరిశీలించారు. ఆలయాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. శివాలయాలకు వచ్చే భక్తులకు కల్పించే వసతులు, భద్రతా ఏర్పాట్లపై కుకునూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ వి శ్రీనివాసరావు ఆలయ కమిటీ సభ్యులతో ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. జాతరకు వచ్చే భక్తులకు వసతి గదులు, చలవ పందిళ్లు, రవాణా, తాగునీరు, శానిటేషన్ ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ కమిటీ మరియు ఓంకార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
కొత్త మూసేస్తారా? మూసేయండి, ఎందుకంటే ఎక్కువైపోతుంది, ఎక్కువైపోతుంది. సపోర్ట్ అవుతుంది. తీసేస్తారండి, తీసి ఎక్కడ తీసేస్తారా?
గోడ కన్నా కూడా మరి
అందుకనే రెండు షాపులు.
పెట్టాను పెట్టు, లేకపోతే తీసేయండి షాపులు, వెళ్ళి తీసేయండి. చెప్తుంటే మీకు అర్థం కాదు.
కలిపి రెండో రోజు అరవై వేలు. మళ్ళీ వర్షం వస్తే పోతాయి అది.
అవును.
వర్షం వస్తే మొత్తం కారిపోతుంది. ఆటోళ్ళు రోజు ఊడుస్తూ ఉంటారు. ఈ గా- ఈ గాలి వచ్చేసేపటికి.